నమస్తే, welcome to Bel T V, voice of voiceless. ఇక నల్గొండ బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి తీవ్రమైనటువంటి గందరగోళంలో నెట్టుకుపోతూ ఉంది. నాగార్జున సాగర్లో మొత్తము సాగర్ గేట్లు ఎత్తేసినట్లే ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా రాజీనామా చేస్తూ వెళ్తూ ఉన్నారు. ఒకవైపు ఈ విధంగా ఉంటే సొంత నియోజకవర్గం నల్గొండలో ప్రాతినిధ్యం ఉన్నటువంటి అన్నదమ్ములకి ఇక అక్కడ తీవ్రమైనటువంటి వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డికి, kancharla krishna reddy అంటే దాదాపు ఎవరికి తెలియదు, కానీ ఆయన సోదరుడైనటువంటి మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి భూపాల్ రెడ్డి ఇక మళ్ళీ ఎన్నికలకు వస్తున్నావు, పాత డబ్బులిచ్చి మళ్ళీ మాట్లాడు భూపాల్ అంటూ ఆయనకు ఎదురు కౌంటర్ వేస్తూ ఉన్నారు ఆ ప్రాంతానికి చెందినటువంటి బీఆర్ఎస్ శ్రేణులే. బీఆర్ఎస్ శ్రేణులు గతంలో ఆయనకు పెట్టుబడులు పెట్టినటువంటి వారంతా కూడా ఇప్పుడు తిరుగుబాటును వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక ఇద్దరు అన్నదమ్ములు కలిసి గత ఎన్నికలలోనే ఎవరికి ఆర్థిక పరమైనటువంటి అంశంలో తీవ్రంగా ఇబ్బంది పెట్టినటువంటి అతను, అనేక గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి కాడ అనేక మంది నాయకులు తమ తమ గ్రామాలలో ఎన్నికల కోసం పెట్టుబడులు పెట్టి వారి యొక్క మర్యాదను కాపాడడం కోసం పెట్టినటువంటి వారికి ఎవ్వరి ఫోన్లు కూడా ఎత్తకుండా భూపాల్ రెడ్డి ఇప్పటి వరకు తప్పించుకున్నాడు. అయితే ఇప్పుడు సోదరుడైనటువంటి కృష్ణారెడ్డికి మళ్ళీ టికెట్ రావడంతో మళ్ళీ వారి వద్దకే మళ్ళీ అప్పుల బాట పట్టారనే ప్రచారం జరుగుతూ ఉంది. మళ్ళీ వాళ్ళ వద్దకే వస్తుంటే భూపాల్ పాత డబ్బులు ఇచ్చిన తర్వాత మాట్లాడు అంటూ ఆయనని వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఆయనకు వ్యతిరేక పవనాలు అయితే వీస్తూ ఉన్నాయి నల్గొండ నియోజకవర్గంలోనే. నల్గొండ నియోజకవర్గంలో అనేక మంది సర్పంచులకు ఒకగాను ఒక సర్పంచ్ బీఆర్ఎస్ పార్టీకి నల్గొండ అసెంబ్లీ మొత్తం పూర్తిగా వ్యతిరేకంగా పడ్డాయి ఓట్లు, ఎక్కడ కూడా ఆయనకు మెజార్టీ రాలే. కానీ ఒక సర్పంచ్కు సంబంధించినటువంటి గ్రామంలో పూర్తి మెజార్టీ బీఆర్ఎస్కి వచ్చినటువంటి ఆ గ్రామ సర్పంచ్కు పూర్తిగా ఎకనామం పెట్టి ఆయనకు ఎటువంటి ఆర్థికపరమైనటువంటి సపోర్టు చేయకుండా పూర్తిగా ఆయన పైన బేరం వేసి ఆయన ఫోన్ చేసినా కానీ ఎత్తకపోవడంతో ఇప్పుడు తీవ్రమైనటువంటి మనోవేదనకు గురవుతా ఉన్నారు సర్పంచులు. ఒకరు ఇద్దరు సర్పంచులు కాదు, అనేక మంది సర్పంచులు, ప్రజాప్రతినిధులు, గ్రామాల్లో ఉన్నటువంటి వారంతా కూడా ఇప్పుడు భూపాల్ పాత డబ్బులు ఇచ్చి మాట్లాడు, మళ్ళీ ఎన్నికలకు వస్తామంటూ క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితులలో మరి నల్గొండ పార్లమెంటు మొత్తం సొంత నియోజకవర్గంలోనే ఆ పరిస్థితి ఉంది. ఆయన చేసినటువంటి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసినటువంటి అతని అనుచరులతో చేయించినటువంటి పంచాయతీలు, భూ కబ్జాలకు సంబంధించినవి అనేకమైనటువంటి అక్రమాలు, ఒక కీలకమైనటువంటి నాయకుని వద్ద తీసుకున్నటువంటి కోట్ల రూపాయల్లో గత ఎన్నికల్లో పార్టీ ఫండ్గా వచ్చినటువంటి అమౌంట్నిచ్చి ఇంకా బాకీ ఉండడంతో మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చావంటూ క్వశ్చన్ చేసినటువంటిది కూడా ఆయనకు ఎదురుపడ్డటువంటి సంఘటనలు కూడా ఇప్పుడు ఉన్నట్టు ప్రచారం జోరుగా సాగుతుంది నల్గొండ అసెంబ్లీలోనే. ఇక పార్లమెంటు మొత్తం అంటే ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలోనే అరాచకాలు చేసినటువంటి భూపాల్ రెడ్డి మరి ఆ సోదరునితో నియోజకవర్గం పార్లమెంటు మొత్తము వ్యాపింపజేయడానికి వచ్చిండని ఆ టాక్ కూడా వినిపిస్తూ ఉంది. ఒక దగ్గర ఆ విధంగా చేసినటువంటి అతను పార్లమెంటుకు ఏ విధంగా సరిపోతారంటూ క్వశ్చన్ చేస్తూ ఉన్నారు బీఆర్ఎస్ శ్రేణులే. ఇప్పటికే నాగార్జున సాగర్ ఆ గేట్లు ఎత్తేసినారు మొత్తం పూర్తిగా. ఇక నోముల భగత్కు సంబంధించినటువంటి వారంతా చెల్లా చెదురై ఇప్పుడు కాంగ్రెస్ గూటికి చేరుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు అందరూ రాజీనామా చేశారు. ఇక నల్గొండలో కూడా ఇదే పరిస్థితి దాపురించే అవకాశం ఉంది. ఇక ఒకటి రెండు రోజుల్లో పూర్తిగా నిజంగా ఆయన అభ్యర్థిత్వాన్ని అయితే మార్చకుంటే నల్గొండలో బీఆర్ఎస్ ఖాళీ అయ్యే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయనే చర్చ అయితే జరుగుతూ ఉంది రాజకీయ వర్గాల్లో. ముఖ్యంగా ఆయనకు సంబంధించినటువంటి ఆర్థిక పరమైనటువంటి అంశాలనే ఇప్పుడు ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆయన ఏ ముఖం పెట్టుకొని వారి వద్దకు పోయి ఓట్లు అడగడం కానీ ఓట్లు ఏపించమని కోరే అర్హత కూడా లేదు అంటూ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, నాయకులు అంటున్నటువంటి పరిస్థితి అయితే నల్గొండలో చోటు చేసుకుంది. అందుకే భూపాల్ మళ్ళీ పాత డబ్బులు ఇచ్చి మళ్ళీ మాట్లాడు అంటూ ఆయనని ఎదురుకు దాడి చేయడానికి సిద్ధమవుతున్నారు. అసలుకే ఆయనని ఇన్ఛార్జ్ కూడా తీసేయాలంటూ వ్యూహాలు రచిస్తున్నటువంటి వారికి పిడుగుపడ్డట్టే మళ్ళీ తన సోదరుడికే ఇవ్వడంతో ఇప్పుడు ఇదెక్కడి రాజకీయం అంటూ ఆశ్చర్యానికి గురవుతూ ఉన్నారు నల్గొండ ప్రాంతానికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ శ్రేణులు. ప్రజల పరిస్థితి పక్కకు పెట్టారు. ప్రజలు అనేది ఎవరికి ఓటేయాలనేది వారు క్లియర్గా ఉన్నారు. కానీ బీఆర్ఎస్ శ్రేణులనే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలోకి నెట్టివేయబడింది ఈ కృష్ణారెడ్డికి టికెట్ వేయడం వలనే అనే అభిప్రాయము బలంగా వినిపిస్తూ ఉంది సొంత నియోజకవర్గంలోనే. ఇంకా మిగతా దగ్గర అందరూ కూడా చేతులెత్తేసే అవకాశాలు కూడా ఉన్నాయనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. దీన్ని మరి అధిష్టానం ఏ విధంగా తీసుకుంటుంది? మళ్ళీ ఇటువంటి వారికే టికెట్ ఇవ్వటం పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత అయితే కనిపిస్తుందనే అభిప్రాయము వ్యక్తమవుతుంది. దీంతో భారీ మెజార్టీ దిశగా రఘువీరారెడ్డి దూసుకుపోతారంటూ ప్రచారం కూడా ఊపందుకుంది. నల్గొండ నియోజకవర్గంలోనే అసెంబ్లీలోనే భారీ మెజార్టీని కైవసం చేసుకునే అవకాశం ఉందనే అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. చూస్తూనే ఉండండి Bel T V, voice of voiceless. నమస్తే.